Back to news. Bhadrachalam రాములోరి కళ్యాణం ప్రత్యక్ష ప్రసారానికి అడ్డంకులు తొలగిపోయాయి. స్వామివారి కళ్యాణం ప్రత్యక్ష ప్రసారానికి కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించింది. అంతకుముందు తెలంగాణ సీఈఓ వికాస్ రాజ్ను కలిసిన BJP MP doctor Laxman Navami live telecast కు అనుమతి ఇవ్వాలని కోరారు. గత 40 ఏళ్లుగా లేని అభ్యంతరాలు ఇప్పుడెందుకొచ్చాయని ప్రశ్నించారు. ఆంక్షలు విధించడం వెనక కాంగ్రెస్ ప్రభుత్వం పాత్ర ఉందని అనుమానాన్ని వ్యక్తం చేశారు.
Telugu రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు భక్తిపూర్వకంగా వీక్షించేటువంటి ఈ కళ్యాణ మహోత్సవం అన్య మతస్థులు సైతం రాముల వారి కళ్యాణాన్ని తిలకించడానికి ఆసక్తి వారు కనబరుస్తారు. ఇలాంటి పవిత్రమైనటువంటి ధార్మికమైన కార్యక్రమాన్ని రాజకీయ కోణంలో చూడడం చాలా బాధాకరం, విచారకరమైన విషయం. నాకు ఈ విషయంలో చాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి చాలా అనుమానాస్పదంగా కనబడుతున్నది. అసలు ప్రభుత్వమే.